నల్గొండ నగరంలో ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ గారు అని నాకు అత్యంత సన్నిహిత మిత్రుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన సంస్కృతాంధ్ర కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తూ భగవద్గీత గురించి పిహెచ్డి చేశారు. ఆయన అద్భుతమైనటువంటి భక్తి కలిగిన వారు, మంచి పండితులు, కవి, రచయిత, గాయకులు కూడాను. ఆయన నల్గొండలో స్వయంభూగా వెలసిన శ్రీ మహాబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్తుంటే నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. నా జీవితంలో ఇటువంటి అద్భుతాన్ని ఎప్పుడూ వినలేదు. ఆ విషయం ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. నల్గొండ నగరంలో రామగిరి కొండ, నీలగిరి కొండ అని రెండు దివ్యమైనటువంటి కొండలు ఉన్నాయి. ఆ రెండు కొండల వల్లే ఈ నగరానికి రామగిరి, నీలగిరి అనే పేర్లు స్థిరపడ్డాయి. రామగిరి కొండనే బ్రహ్మంగారి గుట్ట అని కూడా పిలుస్తారు. గత సంవత్సరం రామగిరి కొండపైన ఉన్నటువంటి ఒక మహాబిలంలో సూర్యప్రకాష్ గారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్కరించి ఇక్కడ తనకు ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. తాను అన్ని విధాలా ఆయనకు సహకరిస్తానని కూడా స్వామి ఆయనకు మాట ఇచ్చారట. స్వామి ఆజ్ఞ మేరకు సూర్యప్రకాష్ గారు ఆలయ నిర్మాణం చేపట్టారు. ఈ సత్యాన్ని వింటుంటే వారు ఎంత తపశ్శక్తి కలిగిన వారో అందరికీ అర్థమవుతుంది. ఈ అదృష్టం, మహాభాగ్యం కేవలం ఆయనదే కాదు, నల్లగొండ ప్రజలది, యావత్ మానవాళిది కూడాను. రామగిరి కొండ అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రకృతిని చూస్తే ఒళ్ళంతా పులకరిస్తుంది, మనస్సు ఆనందంతో పరవశించిపోతుంది. రామగిరి కొండ ముక్కోటి దేవతలు కొలువైనటువంటి కొండ. భక్తులందరూ తప్పక దర్శించవలసింది. ఇక్కడ మహాబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా అవతరించాడు.
ఆయన ప్రక్కన మనకు బ్రహ్మమహేశ్వరులు దర్శనమిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించడానికి విశ్వనాథుడు శ్రీ గణేశ్వర నందీశ్వర సమేతుడై వెలసినాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ తన మత్స్య కూర్మ వరాహ గండభేరుండ స్వరూపాలతో పంచనరసింహమూర్తులుగా ప్రకాశిస్తున్నాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ఎదురుగా శ్రీ అశ్వత్థనారాయణ వృక్షస్వరూపం మనకు దర్శనమిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలను తాకుతూ పాప వినాశినీ తీర్థం ప్రవహిస్తున్నది. స్వామికి ఎదురుగా శ్రీ స్వయంభూ ఆంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడుగా తన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ మహాబిల క్షేత్రాన్ని చూస్తుంటే మనకు తప్పకుండా కడప జిల్లాలోని అహోబిల క్షేత్రం గుర్తుకొస్తుంది. ఇక్కడ క్షేత్రాన్ని మనం నల్గొండ అహోబిలం అని చెప్పడం సమంజసం. ఇది నల్గొండలో మరొక యాదగిరిగుట్ట అని కూడా అనవచ్చు. ఈ క్షేత్ర వైభవంలో మన తెలుగు ప్రజలందరూ భాగస్వాములు కావాలని నా ఆకాంక్ష.